రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలకు ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉంటే ప్రతిపక్షాలు చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డిని హత్య చేయాలని ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నారని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరోసారి ప్రజలు అధికారం ఇవ్వటం ఖాయమని జోస్యం చెప్పారు.
పశ్చిమ నియోజకవర్గంలోని యాభైవ డివిజన్ గొల్లపాలెం గట్టు ప్రాంతంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక డివిజన్ నాయకులు చాముండేశ్వరితో కలిసి కొండ ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఈ ఐదేళ్ల పరిపాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడం జరిగిందని చెప్పారు. పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మరోసారి ఓట్లు వేసి అధికారంలోకి తీసుకురావాలని కోరారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై డివిజన్ బంకా విజయమ్మ గారు, అలాగే ఇన్ఛార్జ్ అయిన బంకా విజయమ్మ గారు, అలాగా చాముండి గారు, అలాగే ఇక్కడ స్థానిక నాయకులు, కార్పొరేటర్లు, అలాగే చైర్మన్లు, డైరెక్టర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులతో కలిసి ఇక్కడ గడప గడప కార్యక్రమం ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. సిద్ధం సభలు చూడండి. అలాగే నిన్న బస్సు యాత్ర, బస్సు యాత్రలో కావాలని చెప్పేసి ఆటంకాలు కలిగించి నానా హైరానా చేసి ఎక్కడైతే ఘటన జరిగిందో దాని కొద్ది దూరంలోనే బోండామ్మ ఆఫీస్ ఉంది. కావాలని పథకం ప్రకారమే ఈ యొక్క పథకాన్ని ముందుగానే రచించి వాళ్ళు ఈ యొక్క దాడికి పాల్పడడం జరిగింది. తప్పకుండా వాళ్ళు మూల్యం చెల్లించుకోవడం తప్పదు. ప్రజలు గ్రహిస్తున్నారు. ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి మేమందరూ అండగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఏ సమస్య వచ్చినా సరే ఊరుకునేది లేదు. ఆ దాడిని తిప్పికొట్టే ప్రయత్నంగా మేము ముందుకెళ్తాం. జగనన్న జోలికి వస్తే ఎంతటి వాడైనా సరే, ఎవడైనా సరే క్షమించేది లేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల అండదండలు ఉన్నాయి, ఆ దేవుడి ఆశీస్సులు ఉన్నాయని చెప్పేసి మేము ముందుకెళ్తాం.
వెళ్ళడం జరుగుతుంది. గత ప్రభుత్వం కన్నా ఈ వైఎస్ఆర్సీపీ మన జగనన్న వచ్చిన కాంచి మన యాభై డివిజన్లో డ్రైన్లు కానీ, పిచ్చింగ్లు కానీ, రోడ్లు కానీ ఎంతో అభివృద్ధి అయ్యింది. అలాగే ప్రతి గడప గడపకి సంక్షేమ పథకాలు ఎన్నో వచ్చాయి. అందరూ ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఈరోజు మా మేము ఇలా ఉన్నామంటే జగనన్న పాలనలో కాబట్టి మేము ఇలా ఉన్నా ఉన్నాము అని అక్క చెల్లెమ్మలు చెప్పడం జరుగుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎక్కడ గెలుస్తారా అని వీళ్ళకి టీడీపీకే కానీ బీజేపీకే కానీ ప్రతి ఒక్కరికి భయం పుట్టింది. భయం పుట్టి ఏం చేయాలని అర్థం కాక మన జగనన్నని ఇలాగా హత్యా ప్రయత్నం చేయడం కూడా జరిగింది. అది చాలా నీచమైన బుద్ధి వాళ్ళకి. ఎందుకంటే మనకి అందుబాటులో ఉన్న మన ఆసిఫ్ గారిని మనం గెలిపించుకుంటే మనకి మళ్ళీ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ జరుగుతాయి.